జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జనవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఐదో తారీఖు నుంచి జనవరి పన్నెండో తారీఖు వరకు కూడా ఈ వారంలో ఉన్న గ్రహస్థితులను అనుసరించి ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ వారంలో ఉన్న వారఫలాల్ని మనం ఒకసారి చూద్దాం. అన్నిటికంటే ముందుగా గోచారంలో గ్రహదేవతలు ఎక్కడెక్కడ సంచారం చేస్తున్నారో మనం చూద్దాం. వృషభ రాశిలో వక్రించిన గురు భగవానుడు, కర్కాటక రాశిలో మంగళ వక్రగతి, కన్యా రాశిలో కేతుదేవుడు కేతుదేవుడు సంచారం చేస్తూ ఉన్నారు. అలాగే మనకి ధనుసు రాశిలో రవి బుధుల సంచారము, కుంభరాశిలో శుక్రాచార్యుల వారు శని మహారాజు సంచారము, అన్నిటికంటే ఆఖరిదైన మీన రాశిలో రాహు భగవానుడి యొక్క సంచారము. ఇవి గోచార గ్రహస్థితిలో ఈ వారంలో ఉన్న గోచారంలో ఉన్న గ్రహస్థితులు. ఈ వారంలో ఉన్న విశేషాంశం ఏంటంటే బుధాదిత్య యోగము అప్లికబుల్ అవుతుంది. ధనుసు రాశిలో సూర్యనారాయణమూర్తి మరియు బుధ భగవానుడు వీళ్ళిద్దరూ కలిసి, కాకపోతే ఈ బుధాదిత్య యోగము హండ్రెడ్ పర్సెంట్ స్ట్రాంగ్గా లేదు, బట్ అసలంటూ స్ట్రాంగ్గా ఉంది. అసలంటూ అంటే ఒక థర్టీ పర్సెంట్ స్ట్రాంగ్గా ఉందని చెప్పాలి. ఎందుకంటే ఒక అగ్నితత్వ రాశి లాడైన సూర్యనారాయణమూర్తి ఇంకొక అగ్నితత్వ రాశిలో ఉండడం వల్ల, అంటే లిటరల్గా మనం తీసుకుంటే కనుక మేషరాశిలో, సింహరాశిలో, అలాగే కన్యా మిథున రాశిలో బుధాదిత్య యోగం చాలా ఎక్స్ట్రీమ్ ఫలితాలను ఇచ్చేస్తుంది, చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. మిగతా రాశుల్లో ఏర్పడే బుధాదిత్య యోగం కొంత ఫలితాన్ని అయితే ఇస్తుంది. అందులో ధనుసు రాశిలో వీటి ఇప్పుడు నేను చెప్పిన మేషరాశి, సింహరాశి మరియు మిథున కన్యా రాశులు కా అంతా కాకపోయినా అసలంటే కొంత బుధాదిత్య యోగాన్ని ట్రిగర్ చేస్తుంది. వాటి వల్ల ఏంటంటే ముందు మన ధైర్యము, అంటే మన ఆలోచనలలో ధైర్యం వస్తుంది. ఇది యూనిక్గా అప్లికేబుల్ అయ్యే పాయింట్ అందరికీ. ఇక్కడ ఉండే బుధాదిత్య యోగం దేనికి చేస్తుందంటే ఆత్మబలాన్ని ఇస్తుంది, మానసిక ధైర్యాన్ని ఇస్తుంది. ముందు మన మైండ్ ఏ రకమైన ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా మనల్ని ఉంచుతుంది. అంటే ఎట్లాంటి అంటే ఒక్కొక్కసారి మన ఆలోచనలే మన ఆనందాన్ని తినేస్తూ ఉంటాయి. అలా మన ఆనందాన్ని తినేసే ఎలాంటి థాట్స్ మనకి రాకుండా ఇప్పుడు మనకి ప్రొటెక్షన్ అనేది గోచారంలో ఉన్న గ్రహదేవతలు అందరూ ఇస్తున్నారు. అందులో ధనురాశిలో సూర్యనారాయణమూర్తి సంచారం అనేది ఇది ధనుర్మాసం, బుధ భగవానుడికి అధిదైవం కూడా విష్ణుమూర్తి. సో అందుకని ధనుర్మా ధనుర్రాశిలో వీళ్ళిద్దరి సంచారం కొంత మనకి ప్లస్ చేస్తుంది, బెనిఫిట్ చేస్తుంది. ఇంకా మనకి మిగతా గ్రహస్థితుల ప్రకారము ద్వాదశ రాశుల వాళ్ళకి ఇది ఇప్పుడు నేను చెప్పింది యూనిక్గా అందరికి అప్లికేబుల్ అయ్యే పాయింట్. ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ వారం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి. మీనరాశిలో పుట్టిన వాళ్ళకి ఈ వారము ఉద్యోగం చేసే వాళ్ళకి, వ్యాపారం చేసే వాళ్ళకి ఇద్దరికీ కూడా చాలా బాగా ఉంది.
ఒక ప్లస్ ఏంటంటే ఉద్యోగం చేసే వాళ్ళకి మీకు బాస్ సపోర్ట్ ఎక్కువగా ఉంటుంది. మీ పై అధికారుల యొక్క సహ సహాయ సహకారాలు మీకు చాలా బాగా ఉంటాయి. అలాగే మీ తోటి ఉద్యోగస్తులతోటి మీకు చక్కటి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. వ్యాపారస్తులకి చాలా కాన్ఫిడెన్స్ తోటి మీ బిజినెస్ని మీరు ముందుకు తీసుకెళ్తారు. మీ వ్యాపారస్తులు మీ అంటే కొంతమంది కమిషన్ బేస్డ్ బిజినెసెస్ చేస్తూ ఉంటారు. అంటే ఉద్యోగం చేస్తూ పార్ట్ టైం కమిషన్గా చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఈ వారం చాలా బాగా ఉంది. అలాగే మీరు వ్యాపారమే కాకపోతే కొంతమంది ఎల్ఐసి ఏజెంట్స్ కాను లేదా ఇలాంటివి ఉంటాయి, వాళ్ళు ఫ్రీలాన్స్ వర్క్సే చేస్తూ ఉంటారు, అవే వాళ్ళ వ్యాపారాలుగా కలిగి ఉంటారు. అలా ఉన్న వాళ్ళల్లో మీరు ఒకళ్ళైతే కనుక మీకు కూడా ఈ వారం చాలా బాగా ఉంది. ఎక్స్ట్రీమ్ గుడ్ రిజల్ట్స్ని మీరు చూడబోతూ ఉన్నారు. మీ జన్మజాతకం బాగోకపోతే ఎక్స్ట్రీమ్ కాకపోయినా అసలంటూ పాజిటివిటీ డెఫినెట్గా చూస్తారు. సీనియర్ సిటిజన్స్కి కొంచెం నిద్రలేమి సమస్యలతోటి ఇబ్బంది పడతారు. ఎక్కువ టైం వాళ్ళు మూవీస్కి చూడడము, వీటితోటి ఏంటంటే వాళ్ళ నిద్రని వాళ్ళే చేజేతులారా, మీ నిద్రని మీరే చేజేతులారా పాడు చేసుకున్నట్లు అనిపిస్తుంది ప్రస్తుతం ఉన్న గోచర గ్రహస్థితులు. విద్యార్థిని విద్యార్థినులకి చాలా మంచి సమయము, మంచి శుభ సమయము. అలాగే ఈ వారం మీకు ఒక చిన్న విషయం ఏంటంటే సూర్యనారాయణమూర్తి మీకు దశమ స్థానంలో సంచారం. దశమ స్థానంలో సూర్యనారాయణమూర్తి సంచారం అనేది చాలా మంచిది. ఆయనకు అది ఉచ్చస్థానం. అంటే మన న్యాచురల్ జోడాయిక్లో కూడా ద మనం చూసుకుంటే కనుక దశమ స్థానంలో ఉచ్చస్థానం కాదు, అది ఆయనకి దిగ్బలాన్ని కలిగి ఉంటాడు. అంటే చాలా మంచి దిగ్బలం, డైరెక్షనల్ స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉంటుంది సూర్యనారాయణమూర్తికి దశమ స్థానంలో. అంటే అది డైరెక్షనల్ స్ట్రెంగ్త్ ఉండడం వల్ల అది మనకి చాలా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. సో అందువల్ల ఇక్కడ మీకు ఆయన దశమ స్థానంలో సంచారం చేయడం వల్ల మీకు చాలా మంచి డైరెక్షనల్ స్ట్రెంగ్త్, అంటే మీ ఉద్యోగానికి మీ వ్యాపారానికి ఒక దశానిర్దేశాన్ని సూర్యనారాయణమూర్తి చేస్తూ ఉన్నారు. అందువల్ల మీరు ప్రతిరోజు వదిలిపెట్టకుండా సూర్య నమస్కారం అసలు ఎప్పుడు చేసుకుంటే మంచిది. ఈ నెలనాళ్ళు కనుక ఇప్పుడున్న ఈ వారం రోజులు మీరు ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకుంటే సూర్యనారాయణమూర్తి ఇచ్చే డైరెక్షనల్ స్ట్రెంగ్త్ యొక్క ఫలితాన్ని, దిగ్బలం యొక్క ఫలితాన్ని మీరు కంప్లీట్గా ఒక స్పాంజ్ నీళ్ళలో పడితే ఎలా అబ్జర్వ్ చేసుకుంటామో అలా కంప్లీట్గా మీరు అబ్జర్వ్ చేసుకోవడానికి చక్కటి అవకాశం ఉంటుంది. ఇది ఈ వారం యొక్క గోచర గ్రహస్థితులు మీనరాశిలో పుట్టిన వాళ్ళకి. ఇవి ఈ వారం యొక్క గోచర గ్రహస్థితుల ఫలితాలు. ఇప్పుడు మనం చేసుకోవాల్సిన పరిహారం ఏంటో ఒకసారి చూద్దాము. ఈ వారము చేసుకోవాల్సిన పరిహారం వచ్చేసేసి కృష్ణ పరమాత్ముడిని ఆరాధించడం, కృష్ణ పరమాత్ముడిని ప్రార్థించడము, కృష్ణాష్టకం చదువుకోవడము, లేదా కృష్ణాష్టకం చదువుకోవాలి ఖచ్చితంగా మూడు సార్లు రోజుకి చదువుకోవడము. ఒకవేళ మీరు ఏదైనా బయట ఉన్నారు అంటే బయట ఊర్లలో ఉన్నారు, లేదా ఈ టైంలో మీరు ఆడవాళ్ళైతే పీరియడ్స్లో ఉన్నారు, అప్పుడు ఇవి చదువుకోవడానికి కుదరదు కదా. అప్పుడు మీరు కృష్ణం వందే జగద్గురు అంటూ, లేదా కృష్ణ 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 అంటూ కృష్ణ నామ జపానికి ఎలాంటి తప్పు ఉండదు. అందుకే మనం పెట్టుకునే పేర్లు కూడా భగవంతుడి పేర్లే. మనం sanathana dharmam ప్రకారం సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి ఒక్కళ్ళం కూడా మన మన పేర్లలో భగవంతుడు ఏదో ఒక రూపంలో ఉంటాడు. అందుకే ఏంటంటే సర్వకాల సర్వావస్థల్లో మనం భగవంతుడి నామాన్ని జపించిన వాళ్ళం అవుతాం. అలానే కదా అజామినుడు అజామిలుడు చక్కగా ముక్తిని ముక్తి పదాన్ని పొందాడు. ఆయన జీవితం ఎలా సాగినా చివరిలో ముక్తి పదాన్ని పొందడానికి కారణం నారాయణ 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 అని ఆయన బిడ్డను అంత్యకాలంలో పిలవడం వల్లే కదా. అందువల్ల నామానికి ఎలాంటి ఇది ఉండదు. మనం ఏ అవస్థలో ఉన్న నామాన్ని జపించవచ్చు. ఈ వారము కృష్ణ పరమాత్ముడు పాదాలను పట్టుకుంటే మనకి సర్వస్వ శరణాగతి చేసుకుంటూ చాలా బాగా ఉంటుంది. ఈ వారం అంతా కూడా కృష్ణాష్టకం చదువుకోవడము, అలాగే కృష్ణ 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 అని మనసులో స్మరించుకోవడం వల్ల చక్కటి రిజల్ట్స్ ఈ వారంలో ఉన్న గోచర గ్రహస్థితులు కలగజేస్తాయి. ఈ వారంలో ఉన్న యూనిక్ పాయింట్ నేను చెప్పాను, మానసిక ధైర్యం, మానసిక దృఢత్వం మనకి కలిగిస్తుంది బుధాదిత్య యోగం, ధనుసు రాశిలో ఉన్న బుధాదిత్య యోగము. సో దీన్ని మనం ఫరెవర్ మనం కనీసం ఒక మూడేళ్ల వరకైనా దీన్ని స్ట్రాంగ్ బలోపేతం చేసుకోవడానికి కృష్ణ పరమాత్ముడి చరణాలను మనం ఆశ్రయిస్తే కనుక డెఫినెట్గా మనకి ఇప్పుడు చేసే ఈ పూజ ఇది ఎప్పుడు చేస్తుంటే చాలా మంచిది. వాటి ఈ వారంలో విడవకుండా చేసే ఈ ప్రార్థన మనకి, ఈ ఆరాధన మనకి వచ్చే మూడు సంవత్సరాల వరకు మానసికంగా మనల్ని చాలా స్ట్రాంగ్ చేస్తుంది. ఫస్ట్ ఏంటంటే మనకి భయము అంతా కూడా sandehalu వీటన్నిటి నుంచి మనం బయటపడతాము. ఒక కాంప్లికేటెడ్ థింగ్స్ నుంచి మనం బయటపడటానికి చక్కటి అవకాశం ఉంటుంది. ఈ రకంగా మనం అందరం కూడా సమయాన్ని చక్కగా వినియోగించుకోవాలి పరమాత్ముడి సేవకు అని చెప్పి మనందరి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కృష్ణుని ప్రార్థిస్తూ, కృష్ణ పరమాత్మను ప్రార్థిస్తూ, కృష్ణం వందే జగద్గురు. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.